అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్లు అందరుగా అందరూ కూడా ఈరోజు నాతో పాటు ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక మాట అంటుంటారు, మానవ సేవ మాధవ సేవ అంటారు. ఆ మాట ఎవరికి వర్తిస్తుందంటే అది డాక్టర్లకే అని నేను అనుకుంటున్నా. నిజమా? నిజమా డాక్టర్లు? నిజం కదా. మానవ సేవే మాధవ సేవ, అది ముఖ్యంగా డాక్టర్ గారికి వర్తిస్తుంది. ఆ సేవ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన డాక్టర్లు అందరూ కూడా పేరు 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 పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇది గొప్ప విశేషం. ఒక కమిషనర్ గారు ఈ మున్సిపాలిటీలో, గుంతకల్ మున్సిపాలిటీలో చెత్త చెదారం చాలా ఉంది వలన అది బయటికి పోవాలంటే మాకు ఏ ట్రాక్టర్ కూడా లేదు, ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి డాక్టర్ అసోసియేషన్ వారి దగ్గరికి చెప్పినప్పుడు వాళ్ళు ముందుకొచ్చి మా వంతు మేము సాయం చేస్తామని చెప్పి డాక్టర్లు అందరూ కూడా ఈరోజు ఈ ట్రాక్టర్ని బహుమానంగా ప్రజల కోసం ఇవ్వడం కూడా వాళ్ళందరికీ మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈరోజు డాక్టర్లు అందరూ కూడా, నేను కూడా ఒక ఎమ్మెల్యేగా వారిని కమిషనర్ గారు అడిగితే డాక్టర్ ట్రాక్టర్ ఇచ్చారు. నేను కూడా నా వంతు ఇక్కడ మన గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్స్ డాక్టర్లు అందరూ కూడా వేడుకుంటున్నా, ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో నా వంతు ప్రజలు ఎవరైనా అడిగితే సిఎస్ఆర్ ఫండ్ కింద నాకు కూడా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని నేను అనుకుంటా. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంతోమంది మన నియోజకవర్గంలో పేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఏదైనా ఉన్న విద్యకే కానీ ఆరోగ్యానికి కానీ ఏదైనా నా ముందుకు వచ్చినప్పుడు ఆ భరోసా మా డాక్టర్లు కూడా ఉన్నారు, వాళ్ళ సహాయ సహకారాలు కూడా నేను అందించుకుంటా, వాళ్ళు కూడా నాతో పాటు నడుస్తున్నారు కాబట్టి అని చెప్పిన ధైర్యంగా మీరు ధైర్యం ఇస్తే ఆ ధైర్యాన్ని పేద బడుగు బలహీన వర్గాల వారికి అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమం నాతో పాటు ఈ మీరందరితో పాటు పంచుకున్నందుకు నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నేను అడగను, ఒకవేళ ఏదైనా ఆర్ఓ ప్లాంట్ కావచ్చు, మన డాక్టర్ అమ్మ చూడండి నాతో పాటు ప్రతి ఒక్క దానికి భాగస్వాములు అయిపోతున్నారు. నాకు ఎంత ఖర్చు వస్తుందో దానికి ఒక అర్ధ భాగం ఆయనకి ఖర్చు వస్తుంది. ఓపెన్గా చెప్తున్నా. ఒక కాలేజీకి పోయినా హాస్టల్కి పోతే ఇన్వర్టర్ లేదు మాకు మబ్బులో ఉంటా కరెంటు పోతా అంటే నేను ఇస్తానని చెప్పి ముందుకు వచ్చింది. అదే ఒక గేట్ లేదంటే ఆ గేట్ ఇచ్చేసింది. ఏదైనా దేవాలయాల్లో నాతో పాటు కూర్చున్నప్పుడు అమ్మ నువ్వు కూడా దేవాలయాలకి అంటే దేవాలయాలకి డబ్బులు ఇచ్చింది. అంటే వాస్తవంగా అంటే నేను ఈయమ్మని దృష్టిలో పెట్టుకొని, మన హేమమ్మని దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో పాటు మీరు కూడా సమానంగా డాక్టర్ వృత్తి నడుపుతున్నారు కాబట్టి ఆయమ్మతో పాటు మీరు కూడా పాలు పంచుకుంటారని ఒక ఉద్దేశంతో సిఎస్ఆర్ ఫండ్ కింద ఏదైనా అయితే మీరందరూ కూడా మన బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకి అందిస్తారని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ మా డాక్టర్లు అందరూ కూడా చేస్తారన్నా, ఏమంటే వాళ్ళు ఎవరు కనిపించారు అంతే, వాళ్ళు కనిపించకుండా చేస్తారు. నేను కూడా అంతకుముందు కనిపించకుండా చేసేదాన్ని, ఇప్పుడు మీకు కనిపిస్తూ చేస్తున్నాను అంతే.
నేను ఓ ఓపెన్గా బహిరంగంగా మా హేమమ్మ చేస్తుంది అన్నప్పటికీ నాకు కనిపిస్తే కదా నేను బహిరంగంగా చెప్పుకునేకి వచ్చేది.
అంటే కొన్ని గుప్త దానాలు ఉంటాయి కదా, వాళ్ళు తొందరగా బయటికి రారునా అంతే.
గుప్తదానాలు అయినా కూడా అమ్మ ప్రజాసేవలు ఉన్నప్పుడు ప్రజలు మందికి ముందుకు వచ్చి ముందు పెడితేనే అది గుర్తింపు వచ్చేది. ఇప్పుడు హేమమ్మ వచ్చింది, మరి మన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు ఇంత బహిరంగంగా పెద్ద ఎత్తున ఈ ట్రాక్టర్ బహుమానం ఇచ్చారంటే మీ అందరికీ మరొక ధన్యవాదాలే.
ఈసారి నుంచి అట్లే చేస్తాం నా,
కాబట్టి నాతో పాటు ఇది మీరు ఒక ఒక సంతోషంగా వ్యక్తం చేసుకున్నాను నేను, అంతేగాని ఏమమ్మా మరి మాకు ఏమో డాక్టర్ అనుకోద్దండి, చేతనైంది చేయండి అని చెప్పి నేను అడుక్కుంటాను అంతే.
ఖచ్చితంగా చేస్తాం. ఏం లేదు లేదు, మాకు చేతనైంది ఖచ్చితంగా చేస్తామన్న డాక్టర్స్ తరపు ఖచ్చితంగా చేస్తారు నా డాక్టర్స్ అందరూ.
ఓకే, బాయ్ అమ్మా, నమస్కారం తల్లి, నమస్కారం.
Thank you.